కొద్ది నిమిషాల్లో అర్చన చేయబోతున్నాం. దానికంటే ముందుగా సంకల్పాన్ని మనం చేస్తాం. అత్యంత పుణ్యప్రదమైనటువంటి కార్యక్రమంలో మీరందరూ పాల్గొంటున్నారు. ఈ విషయాన్ని మీరందరూ కూడా తప్పకుండా జ్ఞాపకం పెట్టుకోవాలి. ఎందుకంటే కొన్ని వేల మంది ఉండేటటువంటి ఈ ఒంగోలు పట్టణంలో చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా ఒంగోలులో కలిసి ఉంటాయి. కొన్ని వేల మంది ఉంటారు. సువాసినీమూర్తులు కూడా కొన్ని వేల మంది ఉన్నారు. కానీ వినాయకుడి పాదాలు కనుక మనం పట్టుకున్నట్లయితే సుగతి అంటే మంచి గతి అంటే మోక్షాన్ని ఇచ్చేటటువంటి మహానుభావుడైన పుష్పజాతులు తెచ్చి పూజ లేకున్నా గరిక పూజకు మెచ్చు ఘనదైవం ఎవ్వడు అని ఒక మహానుభావుడు అంటారు.
పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచిః పుండరీకాక్ష పుండరీకాక్ష.
తర్వాత అందరూ నమస్కారం చేస్తూ మూడు సార్లు గోవిందనామాన్ని మనస్సులో స్మరించండి. గోవిందేది సదా స్నానం, గోవిందే సదా జపం, గోవిందేది సదా ధ్యానం, సదా గోవింద కీర్తనం, శ్రీ గోవింద గోవింద గోవింద. ఇప్పుడు అందరూ ఆచమనం చేయాలి. మీ కుడి చేతి చూపుడు వేలు మధ్య.